హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. And welcome back to the my channel the soldier's wife. And ఈరోజు టాపిక్ వచ్చేసి మేము లీవ్కి ఎందుకు వెళ్ళామో మీ అందరికీ తెలిసిందే, మా బాబు akhikha ceremony కోసం. సో మేము akhikha ceremony ఎలా చేసాం, మా budjet ఎంత, అండ్ మా బడ్జెట్లో అన్నీ అయ్యాయా లేదంటే ఎక్స్ట్రా అయ్యాయా. సో యూస్ఫుల్ వీడియో, మీరు స్కిప్ అవ్వకుండా చూసేయండి, ఓకేనా? పొరపాటున స్కిప్ చేయొద్దు, చిన్న వీడియో కాబట్టి మొత్తం చూసేయండి please. Okay, thanks for watching. No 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 no, వీడియోని లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. అండ్ ఫుల్ వీడియో చూడండి. అండ్ మేము అనుకున్నాం మా బాబు ఫంక్షన్కి మహా అయితే ఒక 50,000 budjet పెట్టుకున్నాం అనుకున్నాండి. షాపింగ్ కాకుండా 50,000 అనుకున్నాం. సో 50,000లో నేను మీకు చెప్తాను, అంటే మాకు దానికంటే ఒక 10,000 ఎక్కువే అయ్యాయి. 50,000లో అంటే మేము ఏమేమి చేస్తామో చెప్తాను. అండ్ 50,000లో మాకు మేము పెట్టిన బడ్జెట్కి 15,000కి మాకు 15 అంటే 15,000కి 2 పోతులు తీసుకున్నాం. అంటే మాలో ఏంటంటే మా రిలీజియన్లో గర్ల్స్కి అయితే ఒక పోతు ఇవ్వాలి, అండ్ బాయ్స్ అయితే పుట్టింది బాబు అయితే 2 పోతులు నేర్చుకోవాలి. కానీ మాలో బ్యూటీ ఏంటంటే, మా రిలీజియన్లో బ్యూటీ ఏంటంటే, మేము ఏం చేసినా సరే, ఏ ఫంక్షన్ అయినా సరే, ఏదైనా సరే, రంజాన్, బక్రీద్ దేంట్లోనైనా మేము బాగా ఎక్కువ పేదవాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట. ఇప్పుడు మా బాబుకు మేము ఫంక్షన్ చేసిన దాంట్లో సగం భాగం పేదవాళ్ళకి వెళ్ళిపోయింది అలా అనమాట. అంటే ఒక్కొక్క రిలీజన్కి ఒక్కొక్కటి ఉంటుంది. This is not for religion అనమాట, జస్ట్ నేను చెప్తున్నాను మా ఆచారం ప్రకారం ఇలా అనేసి. సో don't take personal అండి. అండ్ తర్వాత ఏంటంటే 15,000 వచ్చేసి మేము పోతులకు ఇచ్చుకున్నాం. తర్వాత 10,000 వచ్చేసి సరుకులు అనమాట. 10,000 సరుకులు వేయించుకున్నాము. అండ్ తర్వాత ఏంటంటే 5,000 అలా వంట వాళ్ళకి. అండ్ మేము ఏంటంటే బాక్సెస్ అంటే రిటర్న్ గిఫ్ట్లా ఒక బాక్సెస్ సెట్ పెట్టుకున్నాం అనమాట. సో వచ్చిన వాళ్ళందరికీ బాక్సెస్ ఇచ్చుకుందాం అనేసి. సో మాకు 5,000 బాక్సెస్కి అని బాబు akhikha కాబట్టి లడ్డు కంపల్సరీ ఉండాలి. సో akhikha లడ్డు అండ్ బాక్సెస్కి కలిపి 5,000 అయ్యాయి అనమాట. ఆ తర్వాత ఏంటంటే షామియానా వాళ్ళందరికీ ఒక 8,000 దాకా పోయాయి. ఆ తర్వాత 1,500 ఏంటంటే పని వాళ్ళకి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత నెయ్యికి, తర్వాత ప్లేట్స్, గ్లాస్ అవన్నీ కలిపేసి ఒక 5,000 వరకు పక్కన తీసేసుకున్నాం. తర్వాత పై ఖర్చులు వచ్చేసి ఒక 5,000 పెట్టుకున్నామండి. ఇలా అయ్యాయి. తర్వాత ఏంటంటే అలా 55 అలా అయినాయి అనమాట. సో మేము ఏంటంటే ఇంకా పై ఖర్చులకి 5,000 పెట్టుకున్నా సరే మాకు ఇంకా పై ఖర్చులకి ఇంకో 5,000 అంటే ఎక్స్ట్రా 10,000 అయ్యాయి. మొత్తం మీద 60,000కి మా akhikha ceremony complete అయిందనమాట. ఇన్షాల్లా మొత్తం అంతా చక్కగా చాలా బాగా జరిగిందండి. నాకు తెలిసినంత వరకు ఆ రోజు పెద్ద వర్షం, సో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. కానీ ఏమీ అన్సక్సెస్ఫుల్ కాలేదు, అంత సక్సెస్ఫుల్ అయ్యి అందరు కడుపు నిండా తిని వెళ్ళారు. అది చాలు నాకు, ఇంకేం అవసరం లేదు. అండ్ మేము మాత్రం బాబుకి పుట్టింటికలు తీయాలి తీయాలనేసి ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నా అండ్ అయిపోయింది, అది చాలు. సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అనమాట. మా ఇంట్లో మా అన్నయ్య తర్వాత అంత గ్రాండ్గా akhikha ceremony మా బాబుదే జరిగింది. ఇంకా అది ఇంకా హ్యాపీనెస్ అనమాట. సో అవేసాలు ఏంటంటే వాళ్ళ ఇంట్లో జరిగింది కాబట్టి మా ఇంట్లో మా అన్నయ్య తర్వాత akhikha ceremony గ్రాండ్గా జరిగింది నా కొడుకుదే. ఇది ఫుల్ సాటిస్ఫాక్షన్ అసలు. అండ్ నా వీడియో లైక్ చేశారా? కామెంట్ చేస్తున్నా. అండ్ ఇదండి ఫుల్ డీటెయిల్స్. అండ్ నా వీడియో నచ్చింది కదా, సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. అండ్ నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి బాబు. సబ్స్క్రిప్షన్స్ నాకు అర్థం కావట్లేదు, మొత్తం నా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నట్టున్నారు సబ్స్క్రిప్షన్స్లో. అండ్ లైక్స్ కూడా నా కూతుర్లును మా హస్బెండ్ వీళ్ళే చేస్తున్నారు. కనీసం మీరు లైక్ చేసేయండి, మేము మీ ఫ్యామిలీ మెంబర్స్ కాదని కనీసం కామెంట్ చేయండి, నాకు అర్థం కావట్లేదు please. And thanks for watching.